Hi friends, welcome back to my channel. మనమైతే Charminar అయితే వచ్చినాము, చూద్దాం. ఈ ఎండలో అయితే ఎండ మాత్రం చాలా అంటే చాలా కొడుతుంది,
లావణ్య ఇద్దరు చూడు
వర్షం పడేలాగా కూడా ఉంది.
చూస్తావా లావణ్య? Charminar కాడ ఫోటో దిగవా? వెళ్ళిపోతారు. ఆడు ఫోటోలు దింపే పెట్టిండు ఆల్రెడీ. అమ్మో ఎంత రష్ నాయన ఇది. బొమ్మలు వీళ్ళు అందరూ ఎక్కడ నుంచి వస్తారు అమ్మ, ఎక్కడెక్కడ నుంచి హీరాళ్ళు ఇక్కడ వా అందులోకి ఎట్లా పోయారు? గర్లకెళ్ళే పోయారు వీళ్ళు.
మనం చికెన్ తిన్నాం.
అవును, నాన్ వెజ్ తిన్నామా?
Charminar దగ్గర భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే మనమైతే దర్శించుకున్నాం. సో రష్ అయితే సాటర్డే చాలా మంది అయితే ఉన్నారు.
డ్రెస్సులు మా పిన్ని ఏం షాపింగ్ చేస్తున్నా పిన్ని? యూట్యూబ్లో పడతావు కదా. ఇంకో అయ్యి
తెల్లవాళ్ళు కూడా షాపింగ్ అయితే వచ్చారు Charminar చూడడానికి.
ఉన్నాయి. లానే ఉండలే ఉన్నాయి. ఎక్కడికి వచ్చాము?
Charminar కి వచ్చామండి.
గోల్కొండ వచ్చామండి. గోల్కొండ దగ్గర ఉన్నాం ప్రజెంట్ మేము. ఎందుకు ఇంతమంది పోలీసులు ఈడ?
అదేగా.
అదే కదా అర్థమవుతలేదు.
Charminar అయితే చూడండి, చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. వావ్, ఇది నిజంగా వ్యూ ఎక్సలెంట్ లొకేషన్.
బాగుందండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసి గంట గంట మాత్రం గట్టి కొట్టండి.